Welcome to Federal Telangana. మనతో పాటుగా ప్రొఫెసర్ శేష్ గారు ఉన్నారు. ఇక్కడ ఆయన రాజకీయ విశ్లేషకులు, పూర్తిగా రాజకీయాల మీద పూర్తిగా అధ్యయనం చేసిన ప్రొఫెసర్. ఆయనతో మాట్లాడదాం.
బీహార్లో రెండే రెండు కారణాలతోటి ఎన్డీఏ 202 శాసనసభ స్థానాల్లో గెలిచి రికార్డు విక్టరీ బీహార్ పొలిటికల్ హిస్టరీలో కొట్టేసింది. ఆ రెండేంటి తెలుసా? ఒకటి సోషల్ ఇంజనీరింగ్, రెండోది సంక్షేమ పథకాలు. సోషల్ ఇంజనీరింగ్ ఎంత బాగా చేశారో తెలుసా అండి వాళ్ళు? ఎన్డీఏ కూటమిలో మీకు 5 పార్టీలు ఉంటాయి. 5 పార్టీలు 3 వర్గాల ప్రజలను టార్గెట్ చేసింది. బీజేపీ అగ్రవర్ణాలను పట్టుకొచ్చింది, ఎల్జేపీ, హెచ్ఏఎం రెండు పార్టీలు దళితులను పట్టుకొచ్చారు, జేడీయూ, ఆర్ఎల్ఎం ఈ రెండు పార్టీలు ఈబీసీలను పట్టుకొచ్చారు, ఓబీసీలు కాదు ఈబీసీలను, అత్యంత వెనకబడిన వర్గాలను పట్టుకొచ్చారు. కథం, ఎలక్షన్ అయిపోయింది. పాయింట్ 1. పాయింట్ నెంబర్ 2 ఏం జరిగిందో తెలుసా అండి? కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇబ్బడి ముబ్బడిగా ప్రజలకు వరాలు ఇచ్చారు, సంక్షేమ పథకాల హామీలు ఇచ్చారు, ఉచితాలు ఇచ్చారు.
రెండు
ఏ ఉచితాలకైతే వ్యతిరేకమని మోడీ చెప్పిండో అదే ఉచితాలతోటి బీహార్లో గెలిచిండు ఆయన.
ప్లస్ 10,000.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మహిళా ఓట్లను టార్గెట్ చేసి మహిళా ఓట్లు లక్ష్యంగా ఎన్ని పథకాలు ఇచ్చిండో తెలుసా అండి?
మహిళలకు కూడా 10,000. 10,000 నెల రోజుల ముందు 10,000 చేశారు.
1,25,00,000 మంది మహిళల అకౌంట్లలో 10,000 వేసిండు ఎలక్షన్స్ కు ముందు.
10,000
ఎలక్షన్స్ కు ముందు అంటే ఆ మహిళలకి 35% రిజర్వేషన్ ప్రకటించిండు.
నెల రోజులు, నెల రోజులు.
లఖపతి దీది అనే పథకాన్ని తీసుకొచ్చిండు, జీవికా దీది అనే పథకాన్ని తీసుకొచ్చిండు, ఉచిత విద్యుత్ అనే పథకాన్ని అన్ని వీళ్ళు ఏటికి వ్యతిరేకమో వాటినే పట్టుకొచ్చి గెలిచారు.
అంతే.
లేకపోతే తేజస్వి యాదవ్ మీద గెలవటం అంత సులభమా? 1,08,00,000 ఓట్లు సంపాదించిండు Tejashwi Yadav as a single RJD, కోటి ఓట్లు. అంత ఈజీ కాదండి. మీరు మహాగఠబంధన్ కొట్టటము, తేజస్వి యాదవ్ కొట్టటం అంత ఈజీ కాదు. బట్ మోడీ నిమో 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 కాంబినేషను, నితీష్ కుమార్ మోడీ కాంబినేషను, ఆడ చేసిన ఎక్సర్సైజ్ ఒక 34 ఏళ్ల యువకుణ్ణి ఓడగొట్టారు.
ఓట్ చోరు ఏమైందంటే ఏదైనా మనీ.
34 ఏళ్ల యువకుణ్ణి ఓడగొట్టారు ఆ నిమో ఫ్యాక్టర్ తోటే. ఆ నిమో ఫ్యాక్టర్ ఏంటంటే చెప్పేది చెయ్యదు, చేసేది చెప్పదు. ఉచితాలకు మేము వ్యతిరేకం, పన్ను కట్టేవాడి ప్రయోజనాన్ని కాపాడతామని చెప్పిన మోడీనే ఉచిత పథకాలు హామీలు ఇచ్చి ఎంత అంటే అందరినీ మించి ఉచిత పథకాల హామీలు ఇచ్చి వాళ్ళ బీహార్లో గెలిచారు. ఎంత మ్యాండేటు, అసలు లెక్కలేనంత మ్యాండేట్.
ఓట్
ఈ మ్యాండేట్ బహుశా బీహార్ చరిత్రలో ఏ పార్టీకి వచ్చి ఉండదు.
వచ్చింది.
202, 243 శాసనసభ స్థానాల్లో 202లో గెలిచారంటే ఏంటండి?
మామూలుగా కాదు కదా!
ఒక అమ్మాయి పాప్ సింగర్
అవును. బీజేపీ ఫస్ట్ టైము హ్మ్.
మైథిలి ఠాకూర్ అట, మైథిలి ఠాకూర్ అట, పాటలు పాడుకునే అమ్మాయి. అంటే నేను పాటలు పాడటంలో తక్కువ చేశాను అనట్లేదు, కానీ ఓ పాటలు పాడే అమ్మాయి, 25 సంవత్సరాల అమ్మాయి ఆర్జేడీకి బలమైన నియోజకవర్గం ఆలీనగర్ లో నిలబెడితే 11,000 ఓట్ల మెజార్టీతో గెలిచింది.
అవును. పాలిటిక్స్‌లోకొచ్చి అవును. హ్మ్.
అసలు ఆ అమ్మాయి ఆలీనగర్ కి తెలవనే తెలవదు.
ఎంటర్ ఎంటర్ అయిందే కొత్త పాలిటిక్స్‌లో.
అంటే మహిళల ఓట్లను ఏ స్థాయిలో పొందారో మీరు అర్థం చేసుకోవాలి.
హ్మ్. అవును.
మహిళా రోజ్గార్ సమ్మాన్ అభియాన్ పెట్టి 10,000 అకౌంట్లు వేశారండి మహిళల అకౌంట్లో.
అవును. అవును.
లఖ్పత్ దీది అనే పథకం పెట్టి మహిళలకి ఇస్తామని చెప్పారు, డబ్బులు ఇస్తామని చెప్పారండి.
ఓట్లు ఓ ఓటింగ్‌లో గూడా మహిళా ఓట్లే ఎక్కువ పోలైనాయి.
తర్వాత జీవికా దీదీలకి ఉద్యోగ హామీ ఇచ్చారండి.
హ్మ్.
అసలు చేతికి ఎముక లేకుండా డబ్బులు పంచిండు నితీష్ కుమార్, చేతికి నోటికి తాళం లేకుండా హామీలు ప్రకటించేసిండు.
హ్మ్. అవును.
ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా 2025-26 బడ్జెట్ లో మొత్తం బీహార్కే పెట్టిందండి. మకాన్ బోర్డు 1000 కోట్ల రూపాయలతో మకాన్ బోర్డు పెట్టారు. మకాన్ బోర్డే కాదండి, ఏ ప్రాజెక్టులైనా బీహార్కే ఇచ్చారు, ఏ నిధులైనా బీహార్కే ఇచ్చారు.
కాదు. హ్మ్.
అంటే మీకు సంవత్సరం నుంచి బీహార్ని క్యాప్చర్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా పనిచేసింది.
అవును. వ్యూహం. అవును.
కానీ ఈ వైపుకి వచ్చేసరికి మహాగఠబంధను అసలు సమన్వయం లేదు, వ్యూహం లేదు.
ఆ ఫలితం వ్యూహం లేదు.
రాహుల్ గాంధీ ఇటు, తేజస్వి యాదవ్ ఇటు. సార్ ఇప్పుడు ఎన్డీఏ కూటమి పేద ప్రజలకి ఏం కావాలో హామీలు ఇస్తుంటే నీ ఓటు చోరీ ఎవడికి కావాలి సార్?
హ్మ్. ఆ!
బీహార్లో ఒక్క మాట చెప్తాను, బీహార్లో కులగణన జరిగితే ఒక ఆశ్చర్యకరమైన విషయం వచ్చింది.
ఓటు.
ఏంటో తెలుసా అండి? 34% బీహారీ ప్రజల రోజువారీ ఆదాయం 200 రూపాయలు. వాడికి ఏం కావాలి సార్? ఓటు చోరీ కావాలనా?
ఏం కావాలి? ఏం కావాలి?
వాడికి ఏం కావాలి? ఓటు చోరీ కావాలనా? రాహుల్ గాంధీ ఎట్లా ప్రజానాయకుడు అవుతాడు?
ఉపాధి కావాలి.
రాహుల్ గాంధీ ఎట్లా కాంగ్రెస్ పార్టీని నిలబెడతాడు? రాహుల్ గాంధీ ఎట్లా ఆ పార్టీని గెలిపిస్తాడో నాకైతే అర్థం కావట్లే. అరే ప్రజల అవసరాలు తెలుసుకోవాలి. ఓటు చోరీ 34% బీహారీ పేద ప్రజలకి ఏం అవసరం
కొన్ని వాళ్ళకి కావాల్సింది ఉపాధి.
సార్? సార్ దాహమయ్యేటోడికి మంచినీళ్ళ గ్లాస్ ఇవ్వాలా, బావి తవ్వద్దు సార్.
హ్మ్. హ్మ్. <laughs>
రాహుల్ గాంధీ బావి తవ్వుతుండు సార్.
హ్మ్.
నీళ్ళు ఎప్పుడు పడాలా, వాడి దాహం ఎప్పుడు తీరాలి సార్?
<laughs> హ్మ్.
కాబట్టి ఇది మహాగఠబంధను మహాఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నది.
వాళ్ళ ఫెయిల్యూర్. హ్మ్. వాళ్ళ వాళ్ళ ఫెయిల్యూరే అది మెయిన్‌గా.
యా ఫెయిల్యూర్ తో అదే
సీట్ల టోటల్ ఫెయిల్యూర్. అంటే ఇప్పుడు సీట్ల పంపకాల్లో లేదు.
దాంతో
హ్మ్.
పాటు మీకు ఒక నలుగురు పేర్లు చెప్తాను సార్ బీహార్ ఎన్నికల్లో.
ఆ!
ఒకటి జనసురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ తాను గెలవలేదు, పక్కోడిని ఓడగొట్టిండు.
అవును. <chuckles> అది కరెక్ట్.
3.5% ఓట్లు వచ్చాయి సార్. మహాగఠబంధన్ కూటమిలో తేజస్వి యాదవ్ పక్కన యూత్ ఉన్నారు, ఆ యూత్ని ఇటు అట్రాక్ట్ చేసిండు, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఇటు అట్రాక్ట్ చేసిండు, చీల్చిండు.
అవును. అట్రాక్ట్ చేశాడు.
దాంతో మహాగఠబంధన్ కూటమికి నష్టం జరిగింది సార్. 243 చోట్ల అభ్యర్థులు నిలబెట్టిండు, ఏ ఒక్కడూ గెలవలే.
హ్మ్.
మహాగఠబంధన్ కూటమి దెబ్బతినటానికి ప్రశాంత్ కిషోర్ కూడా ఒక కారణం. Point 1. Point number 2, Mahagathbandhan కూటమిలో విఐపి పార్టీ ఉంటది, ముఖేష్ సహానీ. ముఖేష్ సహానీని ఎంత తెలివి తక్కువ రాజకీయమో చూడండి. ముఖేష్ సహాని నిషాదుల కులానికి సంబంధించిన వాడు, మత్స్యకారులు. 2.4% ఓట్లు ఉంటాయండి. పోయినసారి 5 సీట్లు గెలిచిండు. ఈసారి వీళ్ళ దగ్గరకు తీసుకొచ్చి 15 సీట్లు ఇస్తే ఒక్క సీట్లో కూడా గెలవలేదు. ఆయన్ని ఉప ముఖ్యమంత్రిగా ప్రకటిస్తే 2.4% ఉన్న కులాన్ని ఉప ముఖ్యమంత్రి ఇస్తావా అని ముస్లింలందరూ కూడా ఓట్లు చీల్చేసి వేరే వాళ్ళకు ఓట్లు వేసుకున్నారు. 18% ఉంటారు ముస్లింలు.
హ్మ్.
<laughs> అంటే ఎంత తెలివి తక్కువ రాజకీయం, ఎంత తెలివి తక్కువ రాజకీయం ఉందనేది అర్థం చేసుకోవాలా.
అంటే అవును.
ఇది ఒక ఫెయిల్యూర్. ఇంకో రెండు విషయాలు చెప్తానండి. రెండు విషయాల్లో ఒకటి, ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ మహాగఠబంధన్లో చేరుతానని వచ్చిండు, చేర్చుకోలే.
హ్మ్. హ్మ్.
1.8% ఓట్లు పెరగటమే కాదు, 5 సీట్లు సీమాంచల్లో గెలిచిండు.
హ్మ్.
5 సీట్లు సీమాంచల్లో గెలవటమే కాదు, 28 శాసనసభ స్థానాలు ఉన్న సీమాంచల్లో మహాగఠబంధన్ కూటమి ఓటమికి కారణమైంది.
హ్మ్. హ్మ్.
పోయిందా? అంటే ఎంత తెలివి తక్కువతనము, ఎంత తెలివి తక్కువ రాజకీయమో చూడండి.
మొత్తం
ఇది పోయిందా? ఇంకొకటి చెప్తానండి, చిరాగ్ పాస్వాన్. చిరాగ్ పాస్వాన్ 2020 బీహార్ శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో లేకపోతే నితీష్ కుమార్ పార్టీ అడ్డగోలుగా ఓడిపోయింది.
హ్మ్. అవును.
ఎల్జేపీ ఒక్కటే శాసనసభ స్థానంలో గెలిచింది. ఈసారి తెలివిగా చిరాగ్ పాస్వాన్ ఎన్డీఏ కూటమిలో చేరటం వల్ల 2 లాభాలు జరిగినాయి.
అవును.
19 శాసనసభ స్థానాలు గెలిచారు, దళితుల ఓట్లను ఎన్డీఏ కూటమి వైపుకు మలిచారు.
దీనికి హ్మ్.
చూసారా?
<unintelligible> మెయిన్‌గా.
This is a clever decision. ఎల్జేపీని తన వైపుకు తిప్పుకొని వాళ్ళు విజయం సాధిస్తే, ఈ ఎంఐఎంని విఐపిని, ఎంఐఎంని వద్దనుకొని విఐపిని చేర్చుకొని వీళ్ళు ఆగమైపోయారు.
<unintelligible> హ్మ్.
జనసురాజ్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చింది, తర్వాత యువత ఓట్లలో చీలిక తెచ్చింది.
హ్మ్.
పాపం మహాగఠబంధను తేజస్వి యాదవ్ని 38% బీహారీలు ముఖ్యమంత్రిగా కోరుకుంటే తన సొంత నియోజకవర్గం రాఘవాపూర్ లో గెలవటానికి చెమటోడ్చిండు.
హ్మ్.
14,000 ఓట్ల మెజార్టీతో చావు దప్పి కన్ను లొట్టపై బయటపడ్డాడు.
అంతే. ఫస్ట్ లీడింగ్ దాంట్లో వెనకబడి
అంటే అంటే నితీష్ కుమార్, మోడీ, అమిత్ షా రాజకీయ వ్యూహాల ముందు తేజస్వి యాదవ్, రాహుల్ గాంధీ ఎందుకు పనికి రాకుండా పోయారు?
వీళ్ళు ఏం పని
ఇంకొక విషయం చెప్తాను సార్, ఏమి రాజకీయ ఎత్తుగడలు ఉంటాయో నాకైతే అర్థం కాదు, కానీ ఇంత తెలివి తక్కువగా పార్టీలు ఎట్లా నడుపుతున్నారు, దేశకీయ నేతలు ఎట్లా అయ్యారో నాకు అర్థం కావట్లేదు. కానీ తేజస్వి యాదవ్ యాదవ్ సామాజిక వర్గం 14% ఉంటారు. వాళ్ళది MY formula. MY formula అంటే ముస్లిం అండ్ యాదవ్. యాదవ్లు 14% ఉంటారు, ముస్లింలు 18% ఉంటారు. ఎవరికి ఎక్కువ టికెట్లు ఇవ్వాలి సార్?
వాళ్ళ
యాదవులకి 52 టికెట్లు ఇచ్చిండు, ముస్లింలకు 20 టికెట్లు ఇచ్చిండు.
20.
ముస్లింలకు కోపం వచ్చింది. తర్వాత మీకు ముఖేష్ సహానీని ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించిండు, నీకు ముస్లింలను ప్రకటించలేదు. ప్రకటించాలి కదా. అంటే ఎంత తప్పిదమైనటువంటి రాజకీయం ఉన్నదో, ఎంత ఎంత అంటే లెక్కలేని తరం రాజకీయం. అందుకే మీకు ఫలితాలు వచ్చిన తర్వాత మోడీ వాళ్ళ హెడ్ క్వార్టర్స్ లో మాట్లాడుతూ ఒక మంచి మాట చెప్పిండు.
అదే.
ఏం చెప్పిండంటే, కొన్ని పార్టీలు MY ఫార్ములాతో గెలవాలనుకున్నాయి, గెలవలేకపోయారు. MY అంటే మాకు మహిళలు, యూత్ అని చెప్పిండు. అక్కడే అర్థమైపోయింది కదా sir, political strategy, election strategy అక్కడే అర్థమైపోయింది కదా సార్.
యాహ్!
మహిళలు, యూత్ అని చెప్పారు.
ఎంత కరెక్ట్.
వాళ్ళ కేంద్ర బడ్జెట్ లో కూడా 4 అంశాలను స్పృశించారు: మహిళల, యూత, అన్నదాత, గరీబోంకో.
గరీబ్.
4. ఆ నాలుగిటిని ఇక్కడ ప్రాక్టీస్ చేశారు, గెలిచి వచ్చేసారు.
యాహ్!
మీరు ప్రాక్టీస్ లో పెట్టలేదు, మీకు ఒక వ్యూహం లేదు, సమన్వయం లేదు. మరి ముఖ్యంగా ఇంకొకటి చూడండి సార్, గత ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీలు ఇక్కడ చాలా ఎక్కువ సీట్లు గెలిచాయి.
అవును.
సిపిఎం, సిపిఐ 2-2 సీట్లు 4 గెలిచింది, సిపిఐఎంఎల్ 12 గెలిచింది.
అవునండి. యాహ్!
మొత్తం 16 సీట్లు లెఫ్ట్లు గెలిస్తే ఈసారి మొత్తం లెఫ్ట్ కలిపి 3 సీట్లు గెలిచింది.
హ్మ్.
లెఫ్ట్ పార్టీలు మొత్తం తుడిచిపెట్టకపోయింది,
వాళ్ళు బీజేపీ, ఎన్‌డీఏ అంటే స్ట్రాటజీ ముందు వీళ్ళు ఎంత తేలిగ్గా నిలబడలేకపోతున్నారు.
నిలబడలేకపోయారు.
ప్రతి చోట కూడా అంతే.
ఎన్డీఏ రాజకీయ వ్యూహాల ముందు నిలబడలేకపోయారు. ఇంకొకటి సార్, వాళ్ళు ఛాలెంజ్ చేసి కొడుతున్నారు సార్. ఛాలెంజ్ ఏం చేశారు తెలుసా?
అవును.
మేము బీహార్లో 160 సీట్లు గెలుస్తామని మోడీ చెప్పాడు, అమిత్ షా గెలిచాడు చెప్పాడు.
అవును.
కానీ ఎన్ని కొట్టారు సార్? 202 కొట్టారు. 160 కాదు, 202 కొట్టారు. మళ్ళీ ఏం చెప్తున్నారు సార్? మేము బెంగాల్లో కొడతామని చెప్తున్నారు.
ఆ! ఇప్పుడు స్ట్రాటజీ మారిపోయింది.
అంటే ఎంత వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ పైన, వాళ్ళ పోల్ మేనేజ్మెంట్ పైన ఎంత నమ్మకం ఉండాలి వాళ్ళకి?
హ్మ్. నమ్మకం అంత అసలు. విపరీతంగా.
మీకు ఆ స్థాయిలో ఇండియా కూటమి పనిచేయట్లేదు సార్. సార్ ఇండియా కూటమి ఎంత దరిద్రంగా ఉంది చెప్పనా సార్?
పని చేయట్లేదు.
జేఎంఎం ని మహాగఠబంధన్లో చేర్చుకోలే, ఆమ్ ఆద్మీ పార్టీని మహాగఠబంధన్లో చేర్చుకోలే.
<chuckles>
అవన్నీ ఇండియా కూటమి పార్టీలు కదా.
చేసుకోవాలి. హ్మ్.
1% ఓటింగ్ ఉండదు వాళ్ళకి.
ఎందుకు చేర్చుకోలే? ఇంకొకటి ఏంటి తెలుసా సార్, మీకు telangana జూబ్లీ హిల్స్ కను బీహార్కి ఒక సామీప్యత చెప్తాను. ఇందాక నేను చెప్పాను, జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ తన ఓటు బ్యాంకు నిలబెట్టుకుందని చెప్పాను. 80,000 ఓట్లు వస్తే 74,000 ఓట్లు వచ్చాయి. ఓకే, ఓట్లు వాళ్ళ ఓట్లు వాళ్ళు నిలబెట్టుకున్నారని చెప్పాను కదా. మీరు వేరాజ్ సేమ్ చూడండి, మీకు బీహార్ లో ఆర్జేడీకి పోయినసారి 23% ఓట్లు వస్తే ఈసారి కూడా 23% ఓట్లు వచ్చాయి.
అవును. 23% అవును.
కానీ ఆ 23% ఓట్లను గెలుపుగా మార్చుకోవటంలో తేజస్వి యాదవ్ అట్టర్ ఫ్లాప్ అయింది. ఏం ఉపయోగం సార్? 143 స్థానాల్లో పోటీ చేస్తేవి, 25 స్థానాల్లో గెలుస్తేవి. బీజేపీ పోయినసారి 110 పోటీ చేసి ఈసారి 101లో పోటీ చేసి తగ్గించుకొని ఎన్ని గెలిచింది తెలుసా సార్? 89 గెలిచింది. పోయినసారి 43 స్థానాల్లో గెలిచిన జేడీయూ ఈసారి 85 స్థానాల్లో గెలిచింది. అంటే +40, +42, అంటే సగానికి సగం తన పెంచుకుంది. తర్వాత అదే జేడీయూ పార్టీ ఈ మహిళా ఓట్లతోటి పోయినసారి 15% ఓట్లు ఉంటే ఈసారి 19%, 4% ఓట్లు పెంచుకుంది. కథం, ఎలక్షనే మారిపోయింది. +4% ఓటింగ్ తోటి మొత్తం ఎలక్షన్నే నితీష్ కుమార్ మార్చేసిండు. నితీష్ కుమార్ ఈ ఎన్నికల్లో ఎంత స్ట్రాటజిక్ గా పోయిండు అంటే అంత స్ట్రాటజిక్ గా పోయిండు. మహిళా ఓట్లను సంపూర్ణంగా తన వైపుకు తిప్పుకునే పథకాలను ప్రకటించిండు. మీరు తెల్లమొఖాలు ఎత్తిరి, ఏం ఉపయోగం? కాబట్టి ఈ ఓటు చోరీ, ఇది అది, ఈవీఎంలు ఇక బంద్ చేయండి. బంద్ చేసి గెలవటం ఎట్లనో వ్యూహాలు పన్నండి. బీజేపీని ఎట్లా ఓడించాలనో మీరు నేర్చుకోండి. అంతేగాని ఇంకా ఈవీఎంలని ఇగో ఎవరో చెప్పిండటండి, పాలు పితకలేనోడు బర్రె తంతందని చెప్పిండట. సార్ అర్థమైందా విషయం? పాలు పితకరాటోడు బర్రె తంతంది అని చెప్పిండట సార్. ఆడు పితకరాక బర్రె తంతందంటే ఎట్లా సార్? అందుకని ఈ ఈవీఎంలు, ట్యాంపరింగ్, ఓటు చోరీలు ఇవన్నీ మర్చిపోయి గెలవటానికి ఏం చేయాలనో అవి పెట్టండి. గెలవటానికి ఏ వ్యూహాలు కావాలనో ఆ వ్యూహాలు చేయండి. ఎన్డీఏని ఎదుర్కొనే శక్తి మీ దగ్గర లేకపోవటంతో ఏమంటాం కదా సార్, ఇగో దెబ్బ ఒక చోట తలిగితే మందు ఒక చోట పెట్టుకున్నట్టు, ఆడలేక మధ్యలో ఓడన్నట్టు. ఈ బంద్ చేయకపోతే ప్రజలు విశ్వసించరు సార్. ఎంతకాలం ప్రజలని ఈ కారణాలు చెప్పి మనం తప్పించుకోవాలనుకుంటాం చెప్పండి. కాబట్టి రాహుల్ గాంధీ ఇప్పటికైనా ప్రజల్లోకి రావాలా, రాహుల్ గాంధీ ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించాలా, రాహుల్ గాంధీ ఇప్పటికైనా పార్టీని బలోపేతం చేసే చర్యలు చేపట్టాలా. ఎక్కడుందండి? ఎక్కడుంది చెప్పండి? ఇవాళ ఇండియా కూటమికి చైర్మన్ ఎవరు? ఇండియా కూటమికి కన్వీనర్ ఉన్నారా? ఒకప్పుడు నేషనల్ ఫ్రంట్ పెట్టినప్పుడు ఒక ఊపు ఊపారు. ఎట్లా అండి? నేషనల్ ఫ్రంట్కి చైర్మన్ ఎవరు? స్వర్గీయ NT Rama Rao. National front convener ఎవరు? స్వర్గీయ విపి సింగ్. ఏమైంది మీ ఎన్డీఏ కూటమి ఇక్కడ? ఎన్డీఏ కూటమికి చైర్మన్ ఎవరు? ఎన్డీఏ కూటమికి కన్వీనర్ ఎవరు? అసలు ఎన్డీఏ కూటమిని ప్రతిపాదించిన నితీష్ కుమారే వాళ్ళ కూటమిలో ఎందుకు లేడు?
ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీ స్వార్థాన్ని వదులుకోకపోతే, కాంగ్రెస్ పార్టీ తన వ్యక్తిగత ప్రతిష్టను వదులుకోకపోతే రేపొద్దున కాంగ్రెస్ పార్టీ చాలా దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోతుంది. కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నటికీ కూడా బీజేపీని ఓడించలేదు. ఇది వాస్తవం సార్. కాంగ్రెస్ పార్టీ తన వ్యూహాలు మార్చుకోవాలి, తను ప్రజల్లోకి వెళ్ళాలి, పార్టీ స్ట్రాంగ్ అవ్వాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యూహం మొత్తం మారాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే బీహార్లో మీకు గత 3 ఎన్నికల్లో 27 స్థానాలు ఉన్నాయి. 27 నుంచి 19 అయ్యారు, 19 నుంచి 6 అయ్యారు. <laughs> ఎంఐఎం 5 గెలిస్తే ఒక రీజియన్ లో మీరు రాష్ట్రమంతా పోటీ చేసి 60 స్థానాల్లో పోటీ చేసి 6 స్థానాల్లో గెలిచారంటే ఎటుపోతున్నట్టు? మీరు గెలవాల్సిన హర్యానాలో ఓడిపోతురి, గెలవాల్సిన మహారాష్ట్రలో ఓడిపోతురి. ఇంకా మీ ఎన్నికల వ్యూహాలు మార్చుకోకుండా ఇట్లనే కొనసాగితే అమిత్ షా మోడీ జోడీకి ఎదురే ఉండదు ఈ దేశంలో. కాంగ్రెస్ బలహీనత మోడీ షా బలంగా కనపడుతుంది. ఇవాళ అమిత్ షా మోడీ ఇంత బలంగా కనపడుతున్నారంటే because of weakness of the Congress party, weakness of the Rahul Gandhi.
Jubilee Hills కానీ మామూలు ఈ బీహార్ కానీ కరెక్ట్ పాయింట్లన్నీ కూడా కరెక్ట్గా అనలైజ్ చేశారు. ఇది దాంట్లో ఉన్న మళ్ళీ ఇంకొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.